हमारे देश के भिखारी, हमारे गांव के, इनको आप नब्बे में मान के चलो, सत्तर हजार की गाड़ी सत्तर अस्सी हजार की, तीनों हट्टे कट्टे है बढ़िया, एक नंबर मस्त।
ఇదిగో ఇలా చూడండి, వీళ్ళు డెబ్భై ఎనభై వేల రూపాయల బైకును తీసుకొచ్చి ఊరి బయట ఇదిగో ఇలా పార్కింగ్ చేసుకుని చక్కగాను ఊళ్ళోకి ముష్టి వాళ్ళ వచ్చి మీ దగ్గర నుంచి డబ్బులు, బియ్యము, బట్టలు అవన్నీ కూడా అడుక్కుని తీసుకెళ్తున్నారు.
ये इनकी कमाई आज की एक घंटे की।
వీళ్ళు రోహింగ్యాలు అన్నమాట. మనమేమో సిగ్గు లేకుండా సబ్కా మాలిక్ ఏక్ హే అల్లా మాలిక్ హే అనే వాళ్ళ దగ్గరికి మన దగ్గర ఉన్న డబ్బులు అన్నీ కూడా వాళ్ళకి ఇస్తాం.
ये हमारे यहाँ के भिखारियों की गता, अस्सी हजार नब्बे हजार की गाड़ी पे बैठ के भीख मांगने आते हैं।
మనం వాడని బట్టలన్నీ పాపం వాళ్ళు ఏదో కట్టుకుంటాం, వాళ్ళు చెప్తారు మా దగ్గర కట్టుకుంటామండి అని చెప్పేసి ఆ బట్టలు ఇస్తున్నారు. ఆ బట్టల్లో బాగున్న బట్టలని శుభ్రంగా ఉతికేసి మళ్ళీ మడతట్టేసి ఉతికే ఉమ్మిలేసి ఉతికేసి మడతట్టేసి మళ్ళీ మనకే అమ్మేస్తారు ఏదో ఒక దారిలోను.
देख लो जिनको तुम लोग देते हो, ऐसा ही काय की भगवान की कृपा, हट्टे कट्टे हो, हट्टे कट्टे हो, गाड़ी से भीख मांगने आ रहे हो नब्बे हजार एक लाख की
ఇంకా ఈ పాడైన బట్టలన్నీ కూడా శుభ్రంగా ఆటోమొబైల్ షాపుల వాళ్ళకి వాళ్ళకి క్లీనింగ్ల కోసం వాటి కోసం అమ్మేస్తారు. మనమేమో బోల్డ్ అంత పెద్ద దానం చేసిన దానవీర శూరుల్లాగా మనం ఫీల్ అయిపోతూ ఉంటాం.
है, मालिक की कृपा है,
ఆలోచించండి ఎప్పటికైనా సరే, మన జా మన సరుకులను మనం దూరం చేసుకుంటున్నాం విషయం.
मालिक की कृपा है बोले इनके ऊपर। एक एक लाख की गाड़ी।